కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి చేతుల మీదుగా చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదవారి ముఖాల్లో చిరునవ్వులను చూడడానికి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలుపుతూ సబ్బండ వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని పేర్కొంటూ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ గడిల శ్రీనివాస్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ తొర్రూరులో కళ్యాణ లక్ష్మి చెక్కులు పం పంపిణీకి వచ్చినాం. మొత్తం ఒక డెబ్బై ఆరు చెక్కులు వచ్చినాయి. అట్లనే ఇక్కడ వంద పడకల ఆసుపత్రి పనులు కూడా అతి త్వరలో ప్రారంభమవుతాయి. టెండర్ కూడా అయినది, పనులు అతి త్వరలో ప్రారంభమవుతాయి. దానికి తోడు ఇక్కడ ట్యాంక్ బండ్ కూడా ఆల్మోస్ట్ ఒక సగం దాకా ఇన్ని రోజులు గాంధీ ఇప్పుడు అవుతుంది. ఇంకా తొర్రూరులో ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో అన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తాం.